ఓ పెద్ద పట్టణంలో బాద్షా స్వీట్స్ అనే ప్రసిద్ధ మిఠాయిల షాప్ ఉండేది. ఇది చాలా ప్రత్యేకమైన షాప్. ఎందుకంటే ఇక్కడ చేసే మిఠాయిలకు జ్ఞాపకాల రుచి ఉంటుంది. ఓ చిన్న అబ్బాయి, ఓ తాతయ్య. ఓ రోజు ఆర్యన్ అనే 12 ఏళ్ల అబ్బాయి తన తాతయ్యతో కలిసి షాప్కి వెళ్ళాడు. అతని తాతయ్య బాద్షా లడ్డూ గురించి గొప్పగా చెప్పేవాడు. ఈ లడ్డూ తింటే పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయి అని చెప్పాడు. ఆర్యన్ నవ్వి అన్నాడు, తాతయ్య, మిఠాయిలకు జ్ఞాపకాలతో సంబంధం ఏంటి? మూసిన దుకాణం ఓ ఆశ్చర్యకరం. కాని వారు షాప్కి వెళ్లేసరికి అది మూసి ఉంది. దుకాణం ముందు హమ్ హమేసా కే లియే బంద్ హై అని బోర్డు పెట్టి ఉంది. అర్థం, ఇది శాశ్వతంగా మూసివేయబడింది. ఆర్యన్ నిరాశపడ్డాడు. కాని తాతయ్య చిరునవ్వుతో ఓ వేచిచూదాం అన్నాడు. ఒక మధురమైన మాయ. రాత్రి ఆర్యన్ మంచంలో పడుకుని ఉన్నప్పుడు ఒక నీలికాంతి అతనికి కనిపించింది. ఒక మనిషి స్వీట్స్ పట్టుకుని అతని ముందు నిలబడ్డాడు. ఆ మనిషి అన్నాడు, నేను బాద్షా స్వీట్స్ స్వామి. నువ్వు మా లడ్డూ తినాలని ఉందా? ఆర్యన్ ఆనందంతో తల ఊపాడు. లడ్డూ తిన్న వెంటనే ఆర్యన్ లడ్డూ తీసుకుని తిన్నాడు. ఒక్కసారిగా అతనికి ఒక ఆశ్చర్యకరమైన అనుభూతి కలిగింది. తాతయ్య చిన్నపిల్లాడిగా మారిపోయాడు. అతని పక్కనే ఆ తాతయ్య చిన్న వయసులో ఉన్న ఫోటోలలో కనిపించినట్లు ఉన్నాడు. ఆర్యన్ అడిగాడు, ఇది ఏమిటి? బాద్షా స్వామి నవ్వుతూ అన్నాడు, బాద్షా మిఠాయి తింటే మనం మన చిన్నతనాన్ని చూస్తాం. మధురమైన నిజం. ఉదయం లేచేసరికి ఆర్యన్ తన తాతయ్యని ఆనందంగా చూశాడు. ఆ మిఠాయి, ఆ తీపి జ్ఞాపకాలు, వాటి వెనుక ఉన్న రహస్యం ఒక్కటే. ప్రేమతో చేసిన ప్రతి మిఠాయి జీవితాన్ని మరింత మధురంగా మారుస్తుంది. ఇది నచ్చిందా? ఇంకా మధురమైన కథలు కావాలా?